భయపడుతుంటాం. ఇప్పుడైతే శ్మశానంలోనే కూర్చొని తిన్నాం. ఇది శ్మశానమే చూడండి. మనం శ్మశానంలో కూర్చొని తినడానికి భయపడతాం, అసలు అక్కడ పోవడానికే భయపడతాం. అటువంటిది ఇక్కడ శ్మశానంలోనే కూర్చొని తింటున్నారు. అంటే ఇక్కడ శ్మశానం ఇవన్నీ తప్పు కాదు, మనిషి బుద్ధి ఆలోచనలో తప్పు ఉంది. మనం అక్కడ శ్మశానంగానే చూస్తాం, ఇక్కడ మహాశ్మశానం పరమేశ్వర శ్మశానంగా చూస్తాం. మన ఆలోచన మార్చుకుంటే చాలు. ఇక్కడ అన్నీ ఒకటే. ఏ శ్మశానం పోయినా ఎక్కడ కూర్చొని తిన్నా అంతా ఒకటే. అదే ఏకత్వం, అంతా ఒక్కటే, ఎన్ని లేవు ఇక్కడ, ఉండేది ఒక్కటే అనేది ఆ పరమేశ్వరుడు చెప్పేది. ఇప్పుడు మధ్యాహ్నం 12 అవుతుంది. శివయ్య ఫుడ్ పెట్టేశాడు, తినేసాం. ఏం కావాలి జీవితానికి? ప్రశాంతంగా ఇక్కడ కూర్చోంటే ఏ రోజుకైనా అక్కడ కాలిపోయే వాళ్ళమే. జీవిత సత్యం తెలుస్తుంది అబ్బా ఇక్కడికి వస్తే. జీవితం అంటే ఏందనేది. ఇక్కడికి వచ్చి పరిగెత్తి మళ్ళీ ఇళ్ళకాడికి వెళ్ళిపోవడం కాదు, కొద్ది రోజులు ఉండాలి. ఒక వారం ఉంటే, ఒక వారం ఎన్ని తిరిగి చూస్తూ ఉంటే అర్థమవుద్ది ఇక్కడ అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ ఏంది ఇదంతా అనేది అన్వేషించాలి. తెలుసుకుంటే అన్నీ జరుగుతాయి ఇక్కడ. కాశీకి వచ్చామా, గంగమ్మ మునిగామా వెళ్ళిపోవడం కాదు. గంగమ్మ దగ్గర మునగాలి, ఏంది ఇక్కడ ఏం జరుగుతుంది అన్నీ తిరిగి చూడాలి, చూసి తెలుసుకోవాలి. అప్పుడు అంత అర్థమవుద్ది ఇక్కడ.